ఈయన ఏం చేస్తున్నాడు? ₹1,00,000 గజం ఉన్న దాన్ని కొంతమంది బడా బడా సేట్లకు 4,000 గజానికి అమ్ముతారు. వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక 10 తరాల సరిపడా ఆస్తిని కూడబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. హైదరాబాద్ లో ఇప్పుడు మీ కుత్బుల్లాపూర్ లో ఒక పార్క్ కడదామంటే జాగలేదు. అన్న చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వచ్చు కదా మరి మీకు అందరికి. ఇందిరమ్మ ఇండ్లు కడతా అన్నాడు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందులో సగం తీసుకొని కట్టు ఎవడొద్దనండి? ఇందిరమ్మ ఇండ్లకు జాగలేదు, రోడ్డు వైడనింగ్ చేద్దామంటే జాగలేదు, పార్కింగ్ కి జాగలేదు, ఆఖరికి చచ్చిపోతే బొందలగడ్డకు జాగలేదు. ఇవన్నీ ఇట్లా పెట్టుకొని అపార్ట్మెంట్లు, మాల్స్ ఇష్టం ఉన్నట్టు కట్టుకొని నేను పర్మిషన్ ఇస్తానండి, కరెక్టా? ఇంకోటి, ఇది మొత్తం ఒకటి కాదు రెండు కాదు, మీ దగ్గర 1000 ఎకరాలు, మొత్తం కలిపితే దగ్గర దగ్గర 10,000 ఎకరాలు. 10,000 ఎకరాలు అంటే 5 లక్షల కోట్ల ఆస్తి. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. మాకేం పోయేది లేదు. మాకు బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి, నాకు, వివేక్ గారికి, రాజ్ గారికి ఏం పోయేది లేదు. పోయేది ఏంటి? ప్రజల సొమ్ము. రేపు ఇల్లు గట్ట నీకు జాగుంటది, బొందల గడ్డకు జాగుంటది, పరిశ్రమలు తీసేయాలంటున్నారు. తీసేస్తే మళ్ళీ మీరేడపోవాలా? మరి మీకు కూడా పరిస్థితి ఏంది రేపు? మీకు అక్కడ మీకు పని ఉండదు. ఇన్ని రకాల నష్టం. కానీ ఎవరికి లాభం? ఒక 400-500 మంది బడాబాబులు, డబ్బులున్నోళ్ళు, వాళ్ళకి అటికి పావుషేరికి ఇచ్చి వెనకాల అగ్రిమెంట్లు చేసుకొని డబ్బులు సంపాదించుకోవాలన్న ఆశతో. ఆయనకి ఏమర్థమైందంటే డబ్బులు కొట్టేసి ఎలక్షన్ లో గెలవచ్చు. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఒక ఓటుకు 10,000 కొడితే ఆటోమేటిక్ గా మనం గెలవచ్చు. ఈ లెక్కకు వచ్చినాడు మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ తర్వాత వచ్చి ఇప్పుడు 5 లక్షల కోట్లలో కనీసం 50,000 కోట్లు అడిగి పెట్టుకుంటే ఎలక్షన్ కొట్టిపారేయచ్చు. ఇది ఆయన లెక్క, ఇది ఆయన ఆలోచన. దీన్ని మాకు ఇప్పుడు వ్యక్తిగతంగా మాకేమీ నష్టం లేదు, కానీ హైదరాబాద్ కు, తెలంగాణ ప్రజలకి, పేదవాళ్ళకి, పరిశ్రమలు నడుపుకునే వాళ్ళకి, పరిశ్రమలో పనిచేసే కార్మికులకి ఇది అందరికీ నష్టం. కాలుష్యం ఉంటే కాలుష్యాన్ని నివారించు, కాలుష్యాన్ని తప్పకుండా నియంత్రించు, వద్దంటలే. కావాలంటే నోటీస్ ఇవ్వు, వాళ్ళని మెటర్ చేసుకోమని పద్ధతి. ఈ టైప్ లో 12,000 గజం రిజిస్ట్రేషన్ అంటేనే తక్కువ ఇక్కడ. ఇప్పుడు మనకి, ఇప్పుడు నేను అంటాను దేవదానం అని ఉన్నాడు, నాకు ఇల్లు కావాలంటాడు. నిజంగా రేవంత్ రెడ్డి 4,000 రూపాయల గజం ఇస్తే ఆయన కూడా కొనుక్కుంటాడు. 100 గజాలు 4,000 రూపాయల గజం అంటే నువ్వు కూడా కొనుక్కుంటావా లేదా? కానీ నీకు ఇయ్యడంట, ఓన్లీ ఇండస్ట్రియలిస్ట్కి ఇస్తారంట 4,000. ఇది కరెక్టా మరి? మరి పెట్టు, బయట పెట్టు. ఇప్పుడు రోజు రాస్తారు పేపర్లో, కోకాపేటలో 177 కోట్లకి ఎకరం పోయిందని. నిన్న ఈ రోజు పేపర్ చూడు, కోకాపేటలో 130 కోట్లకి ఎకరం పోయిందని. ఆడికెళ్ళి ఇడికి ఎంత దూరం? 15-20 కిలోమీటర్లు. మరి అక్కడ 130 కోట్లు ఎట్లుంటది ఎకరము, ఇక్కడ ఎందుకు 4,000 గజం ఇస్తాం? 4,000 గజం అంటే ఎంత? అప్పుడు ఎకరం ఎంత అయితే? అక్కడేమో 131 కోట్ల ఎకరం అంట, ఇక్కడ 16 లక్షలు 1,60,00,000 ఎకరం ఇక్కడ ఎట్లా కుదురుతుంది చెప్పు నాకు. తెలియక అడుగుతా. ఇప్పుడు నిజంగానే 1,60,00,000 అనుకో, మీ అందరు యూనియన్ వాళ్ళు కలిసి 1 కోటి రూపాయలు వేసుకొని ఇస్తారా ఎకరం? మరి కట్టుకుంటారు మీరు కూడా. మీకు ఇయ్యడు. పరిశ్రమ నడిపేవాడు ఎవడు ఉంటాడు, వాడికి ఇస్తాడట. వాడికి మాత్రం ఫ్రీగా ఇస్తారంటే వాడు అపార్ట్మెంట్లు కట్టుకోవచ్చు అంట, మాల్ కట్టుకోవచ్చు అంట, మిమ్మల్ని తీసి అవతల పడాలి. ఇది కరెక్టా? వచ్చింది ఎందుకంటే అన్న మాకు పోయేదేమి లేదు, ఇంకా మేము 3 ఏళ్ళు ఉంటాం, కొట్లాడతాము, మాకేమి ఇది లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు పని చేసాము, పేదవాడిని కాపాడుకునే ప్రయత్నం చేసినాం. కానీ ఇట్లా మరి ఇట్లా దోచుకుంటూ పోతుంటే ప్రజల్ని ఓట్లలా కొనేస్తానంటే మరి మనం కూడా అడ్డుకోకపోతే, మనం కూడా మాట్లాడకపోతే, నోరు తెరవకపోతే మీరు, మేము, మన పిల్లలందరం నష్టపోతాం.